రాయలసీమలో ఈసారి రాజకీయం ఆసక్తికరంగా సాగనుంది. గత ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయింది. అయితే ఈసారి దాన్ని తిరిగి రాయాలని సైకిల్ పార్టీ సంకల్పించింది. అదే సమయంలో సీమలో ఫ్యాన్స్ ప్రభంజనం కొనసాగించాలని వైసీపీ చూస్తుంది. దీంతో రాజకీయ సమరం రసవంతరంగా మారుతుంది. ముఖ్యంగా కొన్ని అసెంబ్లీ, లోక్సభ సెగ్మెంట్లలో హోరా హోరీ పోరు సాగనుంది. అలాంటి వాటిలో nandyal lok sabha ఒకటి. అక్కడ పోరు ఎలా ఉండనుంది, ఎవరు అవకాశాలు ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం nandyal నుంచి బ్రహ్మానందరెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఆయనకు మళ్లీ టికెట్ దక్కుతుందా అన్న చరహాలు సాగుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ కొత్త అభ్యర్థిని నిలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి ఎంపీ బరిలో నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే టీటీడీ ఈవో ధర్మారెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డి కూడా రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వాలనేది జగన్ ఆలోచనగా స్థానికంగా ప్రచారం సాగుతుంది. ఇక టీడీపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన మండ్ర శివానందరెడ్డి మరోసారి బరిలో నిలవబోతున్నారు. రాయలసీమ పరిరక్షణ సమితి అధ్యక్షుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా టీడీపీ టికెట్ ఇస్తే ఎంపీగా పోటీ చేసేందుకు రెడీగా ఉన్నారు. ఇక లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లోనూ ఆసక్తికర పోరు జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. nandyal అసెంబ్లీలో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లోనూ ఈయనే బరిలోకి దిగబోతున్నారు. టీడీపీ నుంచి టికెట్ పోటీ భారీగా కనిపిస్తుంది. మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. టీడీపీ గ్రూప్ తగాదాలు వైసీపీకి కలిసొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే టీడీపీ నేతలు ఐక్యంగా ఉంటే వైసీపీకి గట్టి పోటీ ఇవ్వవచ్చు. అలాగే పన్యంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. నియోజకవర్గంలో ఆయనకు మంచి పట్టుంది. అయితే ఆయన పాణ్యం నుంచి కాకుండా బనగానపల్లి అసెంబ్లీకి కానీ nandyal ఎంపీ కానీ బరిలో దించాలని వైసీపీ అధిష్టానం భావిస్తుందని అంటున్నారు. తాను nandyal పార్లమెంటుకు వెళ్లాల్సి వస్తే తన కుమారుడు నరసింహారెడ్డిని పాణ్యం నుంచి బరిలో దింపేందుకు రామ్ భూపాల్ రెడ్డి రెడీగా ఉన్నారు. బైరెడ్డి సిద్ధారెడ్డి కూడా పాణ్యం నుంచి టికెట్ ఆశిస్తున్నట్టు ప్రచారం సాగుతుంది. టీడీపీ నుంచి గౌరు చరిత రేసులో ఉన్నారు. అలాగే మాజీ Z P chairman Mallala Rajasekhar, T D P మహిళా జిల్లా అధ్యక్షురాలు పార్వతమ్మ కూడా ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. ఇక డోన్ నియోజకవర్గం నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హ్యాట్రిక్ కొట్టేందుకు రెడీ అవుతున్నారు. టీడీపీ నుంచి ధర్మవరం సుబ్బారెడ్డి బరిలో దిగబోతున్నారు. ఇప్పటికే సుబ్బారెడ్డి పేరును చంద్రబాబు ప్రకటించారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే డోన్ నుంచి కేఈ కుటుంబం కూడా పోటీ చేసేందుకు పావులు కదుపుతోంది. టీడీపీలో అంతర్గత కుమ్ములాటలు పార్టీకి ఇబ్బందిగా మారొచ్చు. శ్రీశైలం అసెంబ్లీలో శిల్పా చక్రపాణి రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ శిల్పా చక్రపాణి రెడ్డి బరిలో నిలవబోతున్నారు. శ్రీశైలం కోటపై మరోసారి వైసీపీ జెండా ఎగరవేస్తామని శిల్పా చక్రపాణి ధీమాగా ఉన్నారు. అయితే బుడ్డా శేషిరెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్న టాక్ నడుస్తుంది. టీడీపీ నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి ఏరుసు ప్రతాప్ రెడ్డి టికెట్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక బనగానపల్లిలో రాజకీయం ఆసక్తికరంగా మారింది. విజయం కోసం వైసీపీ, టీడీపీ పోటాపోటీ వ్యూహాలు రచిస్తున్నాయి. కాటసాని రామిరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైసీపీలో వర్గపోరు పీక్స్ కు చేరింది. కాటసాని రామిరెడ్డి చల్లా వర్గాల మధ్య ఆధిపత్య పోరుతో నష్టం జరిగే సంకేతాలు కనిపిస్తున్నాయి. అందుకే జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ నుంచి బీసీ జనార్దన్ రెడ్డి ఎన్నికల బరిలో నిలబోతున్నారు. ఇక ఆళ్లగడ్డలో గంగుల బిచేంద్ర రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే వైసీపీ నుంచి ఇరగాల రామ్ పుల్లారెడ్డి టికెట్ ఆశిస్తున్నారు. దీంతో ఆళ్లగడ్డ వైసీపీలో టికెట్ల లొల్లి మొదలైంది. దీనిపై కూడా జగన్ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాహారం. టీడీపీ నుంచి పోటీ చేస్తున్నట్లు భూమా అఖిలప్రియ ప్రకటించుకుంటున్నారు. తాను పోటీ చేయకపోతే తమ కుటుంబం నుంచి ఒకరు బరిలో దిగడం ఖాయమని చెప్తున్నారు. ఏవి సుబ్బారెడ్డి కూడా ఆళ్లగడ్డ టికెట్ ఆశిస్తున్నారు. ఇక బీజేపీలో ఉన్న భూమా కిషోర్ రెడ్డి పోటీకి సిద్ధమవుతారా అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఇక నందికొట్కూరులో వైసీపీ నుంచి గెలిచిన అర్థర్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. M L A Arthur, shop chairman Byreddy Siddhareddy మధ్య ఉన్న వర్గపోరు అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఇదే సమయంలో వైసీపీ నుంచి టికెట్ రేస్లో చాలా పేర్లు వినిపిస్తున్నాయి. టీడీపీ నుంచి బండి జయరాజ్ తో పాటు మరికొందరు నేతలు టికెట్ కు ఆశపడుతున్నారు. మొత్తంగా చూస్తే nandyal lok sabha రాజకీయం రోజొక రకంగా మారుతుంది. మారిన పరిణామాలతో టీడీపీ వైపే ఎడ్జ్ కనిపిస్తుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.